ఈనాటి కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అందిస్తున్నటువంటి పాఠశాలలు S S N O government high school, Brodipet, Guntur.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
మన దేశం జగతికి సింగారం అంటూ మరి వారి యొక్క ప్రదర్శన కోసం వివిధ రంగురంగుల వస్త్రధారణతో విచ్చేశారు చిన్నారులు. వారిలో తుళ్ళిపడేటువంటి స్వాతంత్ర సముపార్జన, వాటిని సాధిస్తున్నటువంటి ఒక ఆనందం, ఈ రోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఉత్సాహం పొంగి పొరలుతూ ఉన్నాయి. మన దేశం జగతికి సింగారం అంటూ మరి నలభై మంది విద్యార్థులతో S S N O government high school, Brodipet, Guntur వారు ప్రదర్శించబోతున్నటువంటి ఈ నృత్య ప్రహసనాన్ని మనం ఇప్పుడు వీక్షించబోతున్నాం. వీరికి కూడా మరి ఒక చిరు పోటీలుగా వారిని జడ్జి చేయటం జరుగుతుంది. వారికి స్వాగతం తెలియజేస్తున్నాము.
ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పథం, మర విరిసిన మందారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసించే ఆ చోటేదైనా, మనిషికి వరసైనా కాకున్నా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
ఋషిముని జనము దేవత గణము వేద జ్ఞానమై వెలసిన వనము. ఋషిముని జనము దేవత గణము వేద జ్ఞానమై వెలసిన వనము. రామాయణము మహాభారతం, రామాయణము మహాభారతం భాగవతము చూపిన పదము సకల జనుల సుఖ జీవనయానం. ఇది విలువల మణిహారం, విశ్వానికి ఆధారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం అర్చనకై అర్పించడి పుష్పం. అస్త్రం శస్త్రం శాస్త్రం క్షాత్రం అర్చనకై అర్పించడి పుష్పం. ధర్మనిష్ట కలిగించిన దీపం, ధర్మనిష్ట కలిగించిన దీపం. త్యాగ నిరతి తిరుగాడెడి రూపం. బ్రతుకే భారతికొక నైవేద్యం. ఇది వీరుల వ్యవసాయం, విను వీధుల కాషాయం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పదం అరవిరిసిన మందారం. ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం. శక్తియుతం ముక్తి పదం అరవిరిసిన మందారం. ఇది జగతికి సింగారం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం. ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
చక్కటి ప్రదర్శననిచ్చినటువంటి S S N O government high school Brodipet Guntur వారికి అభినందనలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ అలాగే వారి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఒక చిన్న గమనిక. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క బృందంతో గౌరవ మంత్రివర్యుల వారు శ్రీ నారా లోకేష్ బాబు గారు వారితో పాటు ఒక శాశ్వతమైనటువంటి చిత్రపటాన్ని అంటే ఫోటోగ్రాఫ్ ను తీసుకోవటానికి సుముఖత వ్యక్తం చేశారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమం పూర్తయ్యే వరకు కూడా ఉండి విద్యార్థులకు ఒక చక్కటి జ్ఞాపికను ఈ సందర్భంగా తీసుకోవటానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ తదుపరి ప్రదర్శననివ్వడానికి శ్రీ పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ గుంటూరు జయహో అంటూ ముందుకొస్తున్నారు. తల్లి భారతి పది చ- పద చరణాల మంజీర నిక్వణాలు, మాతృభూమి మధుర మంజుల మంగళ భాషా నిస్వనాలు, ధన్యధాత్రి దరహాస దర్పణ సుమధుర చిత్రితాలు, జీవభారతి కుసుమ పేసల సౌహార్ద్ర సుగంధాలు. ఆ తల్లి చిరునవ్వు సాక్షిగా కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు అందరం ఒక్కటిగా జీవిస్తాం, అందరం ఒకటని నినదిస్తాం. జయ హో అంటూ ముందుకి సాగి వస్తున్నారు శ్రీ పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ గుంటూరు విద్యార్థిని విద్యార్థులు. వారి యొక్క ప్రదర్శన తిలకిద్దాం.